ఉపాసన కొణిదెల కేవలం మెగా కోడలిగా, రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆమె యువర్ లైఫ్తో పాటు అపోలో ఫౌండేషన్ బాధ్యతలు చూసుకుంటూనే రీసెంట్గా అత్తమ్మాస్ కిచెన్ని కూడా స్టార్ట్ చేసి బిజినెస్ ఉమెన్గా కూడా మారిపోయారు. ఉపాసన సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రోజు ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. ఫైండ్ your Ram అంటూ ఈ రోజుల్లో మ్యారేజ్ ఏంటి, మనం ఎలా ఉండాలి, హార్ష్ రియాలిటీ ఏంటి, మీ రామ్ కోసం వెయిట్ చేయండి, కొత్త ఇండియా అనేది మన ఇంటి నుండే మొదలవుతుంది అంటూ చాలా మీనింగ్ఫుల్ పోస్ట్ని షేర్ చేశారు ఉపాసన. ఆ పోస్ట్ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఆ పోస్ట్ చూసిన Renu Desai గారు కూడా స్పందించారు. వెంటనే తన ప్రొఫైల్లో ఉపాసన షేర్ చేసిన ఆ పోస్ట్ని షేర్ చేస్తూ, దయచేసి ఈ పోస్ట్ని చదివి ఈ పోస్ట్ ద్వారా ఏం కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారో అర్థం చేసుకోండి, ఈ జనరేషన్కి ఇది చాలా ముఖ్యమైంది అంటూ పోస్ట్ చేశారు రేణు. ఉపాసన పోస్ట్కి Renu Desai గారు రియాక్ట్ అవ్వడం అనేది కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.